రాయచోటి నియోజకవర్గ టీడీపీ నాయకులు సుఖవాసి ప్రసాద్ బాబు జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మాజీ టీడీపీ పాలకవర్గ సభ్యులు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు జన్మదిన వేడుకలు అంబరాన్ని అంటాయి. ప్రసాద్ బాబు జన్మదిన వేడుకలను పురస్కరించుకొని వారి కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూలమాలలు, పూల బొకేలతో కేక్ కటింగ్ నిర్వహించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి కూడా ప్రసాద్ బాబుచే కేక్ కటింగ్ నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు కూడా ఘనంగా జరిగాయన్నారు. నా పుట్టినరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరంలో యువత ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. వారు యువతను ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని అలాగే రాయచోటి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఎంతోమందికి రక్తం తక్కువ వచ్చి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పేద ప్రజలు. వాళ్ళ ప్రయోజనార్థం ఈరోజు గౌరవ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదాన మెగా రక్తదాన శిబిరం జరుగుతుంది. దీంట్లో పాల్గొని రక్తం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. అలాగే ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.